హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈరోజు చాలా టేస్టీగా ఉండే kushka రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఆంధ్రాలో pulav, తెలంగాణలో బగారా రైస్ ఎంత స్పెషలో తమిళనాడులో ఈ kushka రైస్ అంత స్పెషల్ రెసిపీ అండి. ఈ కుష్కాని మంచి masala veg and non veg కర్రీతో తింటే అద్దరిపోతుంది. ఈ రెసిపీని చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఎలా చేయాలో చూసే ముందు మన Shauryas Kitchen like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా ఒక గ్లాస్ సోనా మసూర్ బియ్యాన్ని ఒక అరగంట నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మందపాటి గిన్నె తీసుకుని 4 లేక 5 టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యిని వేసుకుని ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నింటినీ వేసుకోవాలి. ఈ మసాలాల యొక్క లిస్ట్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. మసాలాలన్నీ ఒకసారి వేపుకున్నాక దానిలో ఒక ఉల్లిపాయ ముక్కలను, రెండుగా చీలుకున్న 4 పచ్చిమిర్చిని వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత 10 జీడిపప్పులను కూడా వేసుకుని వేగనిచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కోసుకున్న 3 పెద్ద టమోటా ముక్కలను వేసి కలుపుకున్నాక రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత అరకప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా వేసి అన్నీ కలిసేలాగా కలుపుకుని ఒక కప్పు పెరుగు కూడా వేసుకుని కలుపుకోవాలి. దీనిలో అర స్పూను పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసి కలిపి మూత పెట్టి పెరుగులో నీరు పోయేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని దీనిలో నానబెట్టుకున్న సోనా మసూరి బియ్యాన్ని వేసి ఈ మసాలాలు బియ్యానికి పట్టేలాగా కలుపుకుని గ్లాసున్నర వేడి నీళ్లు పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మీ రుచికి తగినట్టు ఉప్పు, మసాలాలు అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే kushka recipe చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే వేడివేడి కుష్కాలో పెరుగు చట్నీ కలుపుకుని తింటే చాలా చాలా నచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Shauryas Kitchen like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.